జాతీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ప్రాంతీయ పార్టీలు ఎదగకుండా కుట్రలు చేస్తున్నారని ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీతా మహేంద్రారెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు గెస్ట్ హౌస్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కుట్రల్లో భాగంగానే అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ ప్రభుత్వాలు, ముఖ్యంగా నరేంద్ర మోడీ ఉత్తర భారతదేశంలో ప్రాంతీయ పార్టీలన్నింటినీ బొందపెట్టే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్, బీజేపీ ఎన్ని కుట్రలు కేసులు పెట్టినా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీనే అత్యధిక స్థానాలు గెలుస్తుందని ఆమె జోస్యం చెప్పారు.
ఎదగకుండా చూసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు కేటిఆర్ గారి మీద తెలంగాణ రాష్ట్రంలో కేటిఆర్ గారు కూడా మరి ఇబ్బంది పెట్టి రాజకీయంగా ఎదగకుండా చూడాలనే కుట్రతోని ఈరోజు బీజేపీ పార్టీ ఒకవైపు, కాంగ్రెస్ పార్టీ ఒకవైపు, రెండు జాతీయ పార్టీలు కూడా ప్రాంతీయ పార్టీల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం, ముఖ్యంగా యువ నాయకుల్ని ఎవరు ఎదగకుండా చూసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు కేటిఆర్ గారి మీద పెడుతున్న కేసు కూడా అదే పద్ధతి. గతంలోనే ఈ ఫార్ములా రేస్కు సంబంధించి ఈడీ కేసు చేసినారు. మరి గతంలో ఎంక్వైరీలు కూడా అయినాయి, అటు ఏసీబీ ఎంక్వైరీ అయింది. ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ ఎన్నికలలో కేటిఆర్ గారు చాలా ఉత్సాహంగా మా పార్టీ కార్యనిర్వహణ అధికారి అధ్యక్షునిగా, అదేవిధంగా అటు హరీష్ రావు గారు కృష్ణార్జున్ లాగా తెలంగాణ రాష్ట్రం అంతా తిరుగుతూ రైతుల కష్టాల గురించి అవగాహన చేసుకుంటూ వాళ్లకు మరి మద్దతు తెలుపుతూ జిల్లాలో తిరుగుతూ ఉంటే స్థానిక సంస్థల్లో మాకు అడ్రస్ లేకుండా పోతుందేమో అనే భయంతో రేవంత్ రెడ్డి గారు ఈరోజు అటు బీజేపీ బడేబాయ్ చోటేబాయ్ రహస్య ఒప్పందాలు చేసుకుని కేటిఆర్ గారి మీద ఈరోజు కావాలనే గవర్నర్ చేత పర్మిషన్ తీసుకొని కేసు పెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని విధాల మీరు ఇబ్బందులు పెట్టాలని చూసినా బీఆర్ఎస్ పార్టీ పాలనలో వీసమెత్తు కూడా తప్పు జరగలేదు. గతంలో కూడా కేటిఆర్ గారు చాలా స్పష్టంగా మీడియా ముందుకొచ్చి అనేక మార్లు చెప్పినారు, ఈ ఫార్ములా రేస్లో ఉన్న ఉదంతాలు ఏంటి, అసలు విషయం ఏంది, ఎందుకు పెట్టుకున్నాం, ఏం సంగతి అని. ప్రపంచవ్యాప్తంగా మరి కొన్ని పట్టణ
మరిన్ని డీటెయిల్స్ మళ్ళీ కలుద్దాం. Keep watching A1TV Telugu news.
Pothineni ಅವರಿಗೆ ಅವರ ಫ್ಯಾನ್ಸ್ ಕಡೆಯಿಂದ ಒಂದು ಸನ್ಮಾನ ಇದೆ.